సాధారణంగా ఆడపిల్ల తల్లిదండ్రులు వారి అమ్మాయిని పెళ్లి చేసేటప్పుడు మనకంటే ఒక మెట్టు ఎక్కువ ఆస్తి ఉన్నోడిని చూసి పెళ్లి చేస్తారు. కానీ వాడు మన అమ్మాయిని సంతోషంగా చూసుకోగలడా లేదా, వాడికి ఈ ఆస్తి ఎలా వచ్చింది, తను సొంతంగా కష్టపడి సంపాదించుకున్నదా లేదా తాత ముత్తాతల ఆస్తి వారసత్వంగా వచ్చిందా, ఇవి కూడా ఒకసారి చూడండి. కష్టపడేవాడు తన ఆస్తిని పోగొట్టుకున్నా తిరిగి మళ్ళీ సంపాదించుకోగలడు. ఇలా వారసత్వంగా వచ్చినోడు ఒక్కసారి కానీ కింద పడ్డాడా ఇంకంతే, కోలుకోవటం కష్టం. వాడిని కూడా మీరే సాకాల్సి వస్తుంది. అందువల్ల అబ్బాయి జాబ్ చేస్తున్నాడా లేదా ఇవి కాదు చూడాల్సింది, అవి చూడాలా, కానీ వాటితో పాటు అబ్బాయి కష్టపడే దమ్ముందా, మంచి మనసు గలవాడా, మన అమ్మాయి సంతోషంగా చూసుకోగలడా, ఇవి కూడా ఒకసారి మీరు ఎంక్వైరీ చేసుకోండి. చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని అడిగితే మనకి సెవెంటీ పర్సెంట్ ఆ ఫ్యామిలీ ఎటువంటిది ఏంది ఇవన్నీ తెలుస్తాయి. తర్వాత మనం కూడా కూర్చొని ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఎందుకంటే ఇది మీ అమ్మాయి జీవితం. మనం ఎంత మంచి ఆలోచన చేసి మన అమ్మాయిని పెళ్లి చేసి పంపిస్తే అమ్మాయి అక్కడ సంతోషంగా ఉంటే ఇక్కడ మనకి హాయిగా నిద్రపడుతుంది. అమ్మాయి అక్కడ కష్టపడుతుందిరా అంటే ఇక మనకి జీవితకాలం కష్టాలు తప్పవు. ఇవన్నీ ఎవరు చేసుకుంటున్నారు? మనమే. దేనికి మనకు కావాల్సింది అందం, ఆస్తులు. ఇంకా వాడు ఎలాంటి వాడైనా పర్లే, అందం ఉంటే చాలు, వాడికి ఆస్తి ఉంటే చాలు. అందువల్ల ఆలోచించి నిర్ణయం చేసుకొని మీ అమ్మాయి పది కాలాల పాటు సుఖ సంతోషాలతో ఉండేలా మీ నిర్ణయం ఉండాలి. ఓకేనా? కొంచెం ఆలోచించండి, మీకే అర్థమైపోద్ది. Okay, thank you.